దేశవ్యాప్తంగా కొత్త చట్టాలు అమలవుతున్న విషయం తెలిసిందే. కొన్నింటిలో మార్పులు చేస్తే ఇంకొన్నింటిలో మాత్రం కేంద్రం పాత రూల్స్ను కొనసాగిస్తోంది. మొత్తంగా త్వరగా బాధితులకు న్యాయం అందేలా మార్పులు జరిగాయి. కాగా ఆత్మరక్షణ హక్కు విషయంలో కొత్త చట్టాల్లో ఎలాంటి మార్పులు జరిగాయని కొందరు ఆరా తీస్తున్నారు. గత చట్టాల్లో self protection I P C ninety six నుంచి వన్ నాట్ సిక్స్ వరకు అందించబడ్డాయి. చట్టవిరుద్ధంగా దాడులు చేస్తే ప్రాణహాని నుంచి బయటపడేందుకు సెల్ఫ్ ప్రొటెక్షన్ హక్కును వినియోగించుకోవచ్చు. అలాగే ఆస్తులను కాపాడుకునేందుకు కూడా ఈ హక్కును వాడుకోవచ్చని చట్టాలు చెబుతున్నాయి. ఇక కొత్త చట్టాల్లో కూడా దీని గురించి పెద్దగా మార్పులేమీ చేయలేదు. bns థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు సెల్ఫ్ ప్రొటెక్షన్ గురించి ప్రస్తావించారు. కొత్త చట్టాల్లో ఆత్మరక్షణ అంశం గురించి advocate శ్రావ్య మరిన్ని వివరాలను తెలిపారు.
సో, యూజువల్లీ ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ చెప్తాను. థెఫ్ట్ ఉందనుకోండి. ఇంటికి ఎవరో వచ్చేసారు పడేసి. మనకు ఎవరో తెలీదు. దేనికొచ్చారో తెలీదు. వాళ్ళు ముసుగు కట్టుకొని వచ్చారు. మనకు భయం ఉంటుంది. మనం హర్ట్ చేసినా, మన ఇంటి నుంచి మనం ప్రాపర్టీ తీసుకెళ్తున్నా అట్లాంటి సిట్యుయేషన్ ఉంది. ఇప్పుడు మనం హర్ట్ చేసినప్పుడు మనం పారిపోయే ఛాన్స్ ఉందనుకోండి, ఫస్ట్ స్టెప్ అది తీసుకోవాల్సొస్తుంది. లేదు అసలు ఎక్కడికెళ్ళడానికి లేదు, అతను మన పైన వస్తున్నాడు, అలాంటి సిట్యుయేషన్‌లో మనం ఏమన్నా వస్తువు తీసి కొట్టినా, లేకపోతే మనకున్న కే స్కిల్ కేపబిలిటీ పైన కొట్టినా గూడా అలాంటి సిట్యుయేషన్స్‌లో మీరు మీ ప్రొటెక్షన్ కోసమే యాక్ట్ చేశారు. మీకేం ఇంటెన్షన్ లేదు ఆ అబ్బాయిని హర్ట్ చేయడానికి. అలాంటి సిట్యుయేషన్‌లో చట్టం ఏమంటుందంటే, మీరు మీ జాగ్రత్త కోసం తీసుకున్న స్టెప్ కాబట్టి మీకు ఎట్లు ఎటువంటి పనిష్మెంట్ ఉండదని జెప్పేసి.
ఓకే.
అలానే కొన్ని కొన్ని సినారియోస్‌లో కొంతమంది తాగొచ్చి ముందు కొడతారు.
అవును.
ఇప్పుడు ఇట్లాంటి సినారియోస్ చాలా అయితున్నాయి. లేదు అంటే కొంచెం ఆహ్, రిటైర్డ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళసలు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా మన పైన వచ్చి కొడతారు. ఆర్ రేప్ సిట్యుయేషన్‌లో కూడా. అమ్మాయి పైన వచ్చినప్పుడు ఆమెకి ప్రొటెక్షన్ కోసం చూసుకుంటుంది. సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌లో అదర్ పర్సన్‌ని హార్మ్ చేసినప్పుడు మీకు ప్రొటెక్షన్‌గా చేశారు కాబట్టి మీకు ఎలాంటి శిక్షలు ఉండవు అని చెప్పేసి కన్సిడర్ చేస్తారు.
ఓకే. అంటే సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా ప్రూవ్ చేసుకోవడం ఎట్లా మేడం?
ప్రూవ్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు చూ చూపియాల్సింది నాకు ఆ పర్సన్ నుంచి ఒక హార్మ్ ఉంది. ఆ హార్మ్ ఎట్లా అంటే నన్ను చంపబోయాడో, లేకపోతే నన్నేమన్నా కొట్టబోతున్నారో, ఒక ఇంజ్యూరీ, పర్మనెంట్ ఇంజ్యూరీ లాగా, లేదు మా ఇంటి నుంచి ఏమైనా సామాను తీసుకెళ్తున్నా, నా చేతిలో క్యాష్ ఉందనుకో, నా చేతిలో క్యాష్ తీసుకుపోయి అట్లాంటి సిట్యుయేషన్స్‌ని మీరు ప్రూవ్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
నాకు ఆ థ్రెట్ ఉంది కాబట్టి, ఆ థ్రెట్ నుంచి నేను ఒక పోలీస్‌కి కాల్ చేయడానికి ఉండదక్కడ. నే పక్కన ఎవరు ఉండరు. సో, అలాంటి సిట్యుయేషన్స్‌లో నేను నన్నే రక్షించుకోవాలా, అలాంటి సమయంలో నేను కొట్టినప్పుడు బై మిస్టేక్ ఏమైనా తగిలే ఛాన్స్ ఉంది. ఆ పర్సన్ చనిపోయే ఛాన్స్ ఉంది. ఆ పర్సన్‌కి ఇంజ్యూరీ అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి సిట్యుయేషన్స్‌లో ఏమైనా గూడా మాకు ప్రొటెక్షన్ ఉందని అర్థం.
ఓకే. అంటే కొన్ని కొన్ని కేసెస్‌లో సీసీటీవీ విజువల్స్ అనేవి చాలా ఇంపార్టెన్స్. సో, సెల్ఫ్ డిఫెన్స్‌కి అవి కూడా యూజ్ అవుతాయంటారా?
డెఫినిట్‌గా యూజ్ అయితాయి. సో, దీంట్లో కోర్ట్‌లో మనం స్పెసిఫిక్‌గా ప్రూవ్ చేయాల్సింది ఏంటంటే, మీరు కావాల్సుకొని కొట్టారా? మీరే ఇన్‌స్టిగేట్ చేసారా? లేదంటే ఏమైనా అటాక్ వచ్చే లోపు నాకు వేరే ఆప్షనే లేదసలు. నేను ఉరకలేను, కాల్ చేయలేను, పిలవలేను ఎవ్వరిని, పబ్లిక్ ప్లేస్‌లో లేను కాబట్టి ఆ ప్రొటెక్షన్ కోసం నేను చేశానా లేదా అని చెప్పేసి.
ఓకే.
కానీ దీంట్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరన్నా పోలీస్ ఆఫీసర్ అనుకోండి, అతను లా అబైడింగ్ సిటిజన్‌గా ఫ ఫర్దర్‌గా వచ్చేసి ఏమైనా లాని లా అండ్ ఆర్డర్ ప్రకారంగా స్టాప్ చేయడానికి చూసారనుకోండి, అతన్ని మనం ఉల్టా కొట్టలేము.
ఓకే.
అతను చేసేది ఒక గుడ్ పర్పస్ కోసం కాబట్టి మనం అతన్ని సెల్ఫ్ డిఫెన్స్ కింద కొట్టడానికి రైట్ లేదు. అలా కొడితే then డెఫినెట్గా శిక్ష పడుతుంది.
ఓకే.
సో
సో చాలా సందర్భాల్లో అంటే మర్డర్స్ అంటే అనుకోకుండా కొట్టడం వల్ల చనిపోవడం కూడా జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో కూడా క్రైమ్ ఎలాంటిది రిజిస్టర్ కాదు అతని పైన?
అవును. అది సిట్యుయేషన్ బట్టి ఉంటుంది. అన్ని కేసెస్లో కాదు. ఇప్పుడు నా పైన మీరు కత్తి తీసుకొని వచ్చారనుకోండి, నాకు థ్రెట్ ఉంది కాబట్టి నేను ఆ ఫోర్సే యూజ్ చేస్తాను మీ పైన. సో నా పక్కన ఏమున్నా ఆ మూమెంట్లో నేను చంపాను అనుకోండి, అప్పుడు ఉండదు. లేదు మీరు ఓన్లీ చేతితో కొట్టినప్పుడు నేను పక్కన కత్తి తీసుకొని మేము చంపాను అనుకోండి, అప్పుడు డెఫినెట్గా మర్డరే అవుతుంది కదా అది, Are culpable homicide అవుతుంది బేసిక్గా.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆ సిట్యుయేషన్లో ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాం అది ఇంపార్టెంట్.